ಹಲ್ಲಿಕೊಂಡ ರಮೇಶ್ ತಾಜಾ ಮಾಜಿ ಸರ್ಪಂಚ್ ಕೂಚಂಪೇಟ ಸಾರಂಗಪುರ ಮಂಡಲ್ ಗಂಗಾ ಗಂಗಾಪುತ್ರ ಸಂಘ ಅಧ್ಯಕ್ಷ ಕೂಚಂಪೇಟ ಸಾರಂಗಪುರ ಮಂಡಲ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್

ಅಂಗರ್ಯಾಮ್ <laughs> ಕಾವೆಲ್ಲ <laughs> ಅನ್ನ ಫೋಟೋ ಇಲ್ಲ ಫೋಟೋ ಇಲ್ಲ ಫೋಟೋ

కానీ ఇద్దరి ఆర్థికంగా దిగువ ఉండి వైట్ రేషన్ కార్డు దిగో ఉంటది కదా క్లారిటీ ఇచ్చి ఆ బిల్లు చెల్లి బిల్లు నెక్స్ట్ మంత్ నక్కకు గానీ ఇలాంటి ఛాలెంజ్ అనేది ఈ ఈక్వల్ రేవంత్ రెడ్డి గారు అనేది లేరు అంటే ఈయన చూడు ఆయన ఆయన నీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి అంటే కొన్ని లేకుంటే ఇట్లా అనేది ఉన్నాయి తమ్ముడు రేవంత్ రెడ్డి గారి కంటే ఉన్నాయి ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు పార్లమెంట్ కంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు పార్లమెంట్ కంటే చేస్తాడు అది కూడా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లైంట్ కానీ పోటీ చేయట మాట్లాడు అంటే ఆయన ఎట్లున్నాడు మాట మాట్లాడి తీరు నక్క నాగలోకాన్ని ఎక్కడ నక్క ఎక్కడ నాగలోకం అని చెప్పున్నా ఇలా రేవంత్ రెడ్డి గారు నాగలోకంలో ఉన్నట్టుండ రేవంత్ రెడ్డి గారు నాగలోక ఉన్నట్టుండే కేటీఆర్ గారు ఉందో ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించు ఆయన ఇక్కడ వాస్తవం ఆ ప్రతిపక్ష హోదా నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయి ఉంటున్నాను నువ్వు ఇట్లైన మాట్లాడుతూ ఈ విధమైన నిర్మాణాత్మకంగా వ్యవహరించకున్నట్టయితే ఈ ఒక్క స్థానం మీద ఎట్లా నువ్వు అవకాశం కనబడటం లేదు ఇంతకాలం ఏదో మెద గెలిస్తే గెలిచడుకోవచ్చు చెప్పి అనుకున్నాం కానీ ఇప్పుడు ఆ మెద కూడా గెలిస్తే పరిస్థితి కనబడతలేదు అవుట్ ఆఫ్ ఆల్ ది సెవెంటీన్ సీట్స్ బీఆర్ఎస్ పోటీ ఇస్తే ఒక మెదక్ ఇస్తుందని చెప్పని భావిస్తున్నాం మాట్లాడే పద్ధతి దూరం వల్ల ఫలితం చూస్తుంటే ఒక్కటి కూడా వీళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితి కనబడుతున్నట్టు కనబట్టం లేదు అని చెప్పి అంటారు వీళ్ళు శ్రీనివాస్ గారు ఏదైతుందో ఆయన శ్రీనివాస్ రామ్ శ్రీరామ్ గారు తన బెదిరి శ్రీరామ్ గారు ఏ విధమైన అనుమతులు లేవు ఏ విధమైన అనుమతులు లేకుంటే ఏదైతుందో ఉందో చోటు నీరు తరలింపు అనే భావన తలంపు నిర్మాణం చేపట్టే ఆలోచించావో వాస్తవంగా ఇట్స్ క్రిమినల్ లైబోరిటీ ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో అంటే ఇక్కడ ప్రాంత రైతాంగం వాళ్ళ భూములు కోరుకోవడమే కాకుండా పెట్టే పెట్టుబడి అని చెప్పి అంటున్నారు ముందు నిర్మాణం తరలి రెండు ఇంతవరకు వినియోగంలోకి తీసుకురాలేకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టు రెండు టీఎంసీ తరలించాలని చెప్పిన ముందు భావితం జరిగిందో అదే ఇంతవరకు పూర్తి స్థాయిలో కార్యక్రమం దాస్తుంది దాని థర్డ్ టీఎంసీలో కూడా మొదలు క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా సివిల్ లైబిలిటీ కాదు క్రిమినల్ లైబిలిటీ అని అని ఇంకోటి కూడా చెప్పిండు విదర్ శ్రీరామ్ గారు అలాగే ఈ జలవనరుల పట్ల ఏది సెంట్రల్ వాటర్ తగ్గ ఈజ్ హోల్డింగ్ స పొజిషన్ అనే కేంద్ర జల వనరుల సంఘంలో అనేది పొజిషన్ హోల్డ్ చేస్తున్నారు తుమ్మడి అట్టి వద్ద ఏదైతే ఉందో నూట అరవై ఐదు టీఎంసీ అవైలబిలిటీ ఉంది అని చెప్పి రిపోర్ట్ ఉంది తుమ్మడి అట్టి వద్ద నూట అరవై ఐదు టీఎంసీ నీరు అవైలబిలిటీ ఉందని రిపోర్ట్ ఉంది దాన్ని ఏదైతే నీరు లభ్యత లేదు కాబట్టి నీ కిందికి పోయినా అని నేను వెళ్ళిన శ్రీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి రిపోర్ట్ ఏదైతే నా వాస్తవం వాప్ ప్లస్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏది ఇస్తుందో దాన్ని మార్చే విధంగా ఆయనకు అనుగుణంగా ఏది ఇస్తుందో ఇవాళ ఈ తుమ్మడి గెట్టి నుండి ఈ ఎత్తిపోతున్న పథకాన్ని కిందికి దించడానికి నేను తరలింపు ఏది ఇస్తుందో ఆ వాగ్ రిపోర్ట్ ఏది ఇస్తుందో దాదే వ్యాప్లస్ అవుతుందో ఇంకో రిపోర్ట్ ఇస్తాను ఇంకో రిపోర్ట్లో కూడా ఏది ఇస్తుందో ఆ వన్ ఆర్ వన్ ఎగ్జాక్ట్లీ ఐ వన్ ఎగ్జాక్ట్లీ రెండో తరగతి రిపోర్ట్ ఇచ్చింది ఏ మేడిగడ్డకు తరలింపు చేయటంలో భాగంగా బ్యాక్ సూచన చేసిందని చెప్పారు అందులో కూడా తుమ్మని అడ్డు వద్ద మహారాష్ట్ర ఒప్పందంలో కూడా ఇలా ఏ మేడిగడ్డ ఒప్పందాన్ని కుదుర్చుకోవో పేర్కొన్నో తుమ్మని అడ్డు వద్ద కూడా బ్యారేజీ చేసుకోవడానికి చేయబడటానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది బట్ నూట యాభై రెండు మీటర్ ఎత్తున నిర్మాణం తలపెట్టాలని భావించిన బ్యారేజీ నూట నలభై ఐదు మీటర్లు కుదించి ఒక లిఫ్ట్ తోనే దీంతో ఇళ్ల పెళ్లికి వస్తుండే ఎప్పుడు చెప్తుండదు ఒకటే లిఫ్ట్ దొరక ఇళ్ళ పెళ్లికి వస్తుండే చక్కగా నీరేతో జైపూర్ వాగులో పడి జైపూర్ వాక్ వెళ్ళి సుందీల పైన పడితే సుందీలకి వెళ్ళి నెప్పిన ఒకటే లిఫ్ట్ అని చెప్పి అంటే నేను ఎందుకు రిపీట్ చేయాల్సి వస్తుంది అని చెప్పంటే దిస్ కంటెంట్ ఇన్ సపోర్టెడ్ బై బిద్ర శ్రీరామ్ దిస్ సపోర్ట్ దిస్ కంటెంట్ ఇన్ సపోర్టెడ్ బై బిద్ర శ్రీరామ్ గారు జల వనరుల నిపుణుడు కేంద్ర జల వనరుల సంఘం లోపల ఎదుర్తుందో ఈ ఓటింగ్ సమ్ ఇంపార్టెంట్ పొజిషన్ అండ్ నిన్న క్లారిటీ ఇచ్చిందని చెప్పి నిన్న క్లారిటీ ఇచ్చిందని చెప్పి అంటున్నాను ఉందో ఈ కుంగిపోయింది అదొక మూడు మీటర్ వెళ్ళి ఐదు మీటర్ దాకా అది టెక్నికల్ డిఫెక్ట్ అని చెప్పి కూడా పేర్కొంటున్నా టెక్నికల్ డిఫెక్ట్ అని చెప్పిన చెప్పిన పోడు చూస్తుంటే ఆశ్చర్య కలుగుతుంది ఇకనే నీకు జ్ఞానోదయం అవుతుంది అని చెప్పంటే ఎట్లా నాయన ఇకనే నా జ్ఞానోదయం కావాలని చెప్పి జ్ఞానోదయం కావాలని చెప్పి అంటూ నేను తప్పులు సరి చేసుకోవాలి తప్పులేదు దాంట్లో తప్పులు సరి చేసుకోవాలి తప్పులేదు లేదు పొంతులు లేకుండా మాట్లాడడం కొంత లేకుండా మాట్లాడడము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజీనామా ఈయన కోసం మా గారు గారు పోటీ చేశారు కదా నువ్వు చేయవే నీ దమ్ము ఆ మెదక్ వెళ్ళి చేస్తావా కరీంనగర్ వచ్చి నీకు అంత దమ్ము చేయి నిజామాబాద్కి వెళ్తే నీకు అంత దమ్ము ధైర్య చేయవే వెళ్ళి నిజామాబాద్ కరీంనగర్ మెదక్క ఏడుకలి చేస్తూ వచ్చి నువ్వు కరీంనగర్ పార్లమెంట్ ఒక్క స్థానం గెలుచుకునేటువంటి అవకాశం లేదు మొత్తం పత్రికలను ఏది ఇస్తుందో పోషిస్తున్నాయి పచ్చిందరినీ చెప్పి అంటున్నా మేము కొద్దిగా ఉండికి నిలబెట్టుకోరా కోరుకుంటున్నాం మేము మా బాధలు ఏదైతుందో బిఆర్ఎస్ శూన్యమైతే యాంటీఇన్కం ఓటు ఏదైనా కాంగ్రెస్ పార్టీకి ఉండి ఉంటే అది ఏకపక్షం మాకు కూడా ఏదైతే బీఆర్ఎస్ కొంచెం నిలబడాలని చెప్పాలంటే నిజం చెప్పాలంటే మా కూడా నిలబడాలని ఉంది కానీ వాళ్ళు నిలబడతారు ఏం చేయబట్టీజేపీ సహకారం చూద్దాం అని చూస్తున్నారు ఇట్లా బతుకుతామని చెప్పారు ఇప్పుడు దాకా ఎందుకు వెళ్ళి ఏ కాంగ్రెస్ కోటిందో నీ పెన్షన్ రాదు నీ ఇల్లు రాదు కాంగ్రెస్ అన్ని అమలు సాధ్యంగా వాగ్దానాలు చేస్తున్నది మరి కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యంగా వాగ్దానం చేసి ఉండి ఉంటే ఇప్పుడు మేము సెవెంత్ డిసెంబర్ మళ్ళీ ఇవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ మార్చ్ ఇవ్వాలి ఉండేది ఎలక్ట్రికల్ బిల్ కూడా ఏదైతే కరెంట్ ఛార్జీలు కూడా జీరో పే ఇస్తాం టూ హండ్రెడ్ యూనిట్స్ స్టార్ట్ అవుతుంది రెండు వందల యూనిట్ లోపు ఎవరు వచ్చినా ఎంతమంది నాట్ పే విత్ సింగల్ రూపీ రెండు వందల యూనిట్లు గృహ అవసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల లోపు ఎవరు విద్యుత్ వాడుకున్న ఒక రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పారు జీరో బిల్ మీరు స్టార్ట్ అవుతుందని చెప్పండి జీరో బిల్ ప్రింటింగ్ ఇందులో ప్రజాపాలనలో ఇది కొద్ది క్లారిటీ ఇవ్వడానికి మీకు చెప్తాను సార్ నేను దయచేసి ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలి ఒకటి రెండోది ఏదైతే ఉన్నదో వాళ్ళకు ఈ బిలో పవర్ టిల్లర్ నేను చెప్పాను కలిగి బిలో పవర్టీ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా ప్రజాపాలన టూ హండ్రెడ్ యూనిట్స్ లో బిల్ వచ్చితే నాట్ పే వాళ్ళకి ఏదైతుందో హైదరా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఇన్ మండల ప్రజా పరిషత్ వాళ్ళు ఏదైతుందో ఆన్లైన్లో నమోదు చేసుకుంటే విత్ ఇన్ ఏ వీక్ ఏదైతుందో మీకు క్లారిటీ ఇచ్చి అది మీ చెల్లింపు చేయవలసిన అవసరం లేకుండా మీ బిల్ మాఫీ ఉండి లేకుండా ఉండి ఉన్నట్టయితే అప్లై చేసుకోకున్నట్టయితే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే వాళ్ళు బిలో టూ హండ్రెడ్ బిల్లు వచ్చినట్టయితే వాళ్ళు కూడా బిల్లు చెల్లించవలసిన అవసరం లేదు కొని కావాల్సిన అవసరం లేదు అది అంతేకాకుండా ఇందులో చెప్తున్నారు సపోజీ వల్ల రెండు వందల పది వస్తుంది ఈ నెలలో బిల్లు చెల్లించాలి రెండు వందల పది నెక్స్ట్ మంత్ ఆయన నూట తొంభైకి వస్తారు అనుకో జీరో బిల్లింగ్ వస్తుంది ఈ జీరో బిల్లింగ్ అనేది ఎవరి మంత్ టు మంత్ వెరిఫై చేస్తారు జీరో బిల్డింగ్ అనేది ఎవరి మంత్ టు మంత్ వెరిఫై చేస్తాను అంటున్నా ఇవాళ నూట ఎనభై వచ్చిన కూడా ఏంటన్నా ఎండాకాలం నేను కూలర్ వినియోగదాలు గమనించాలి దేవుడు స్టిక్ ఆన్ టు బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ మీరు రెండు వందల యూనిట్ల లోపుకు పరిమిత అవుతుంది ఒక ఈ యొక్క లభ్యత వస్తుంది దయచేసి గమనించాలని చెప్పి అంటున్నా ఒక వైట్ కార్డుకు ఒక మీటర్ ఫ్రీ అది మీరు ఓనర్ది కానీ టెనెంట్ కానీ కూడా వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉన్నట్టయితే వాళ్ళు కూడా జీరో బిల్లింగ్ ఉచిత ఇంత గొప్ప కార్యక్రమం అమలు చేస్తుంది వల్ల మొత్తం దేశంలో నైన్టీ పర్సెంట్ ఆఫ్ ది బెనిఫిషియరీస్ లబ్ధి పొందబోయేటు అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తున్నాయి కానీ

మీరు ఎంత దాని ఖరీదు ఉన్నా తొమ్మిది వందలు ఉన్నా ఇంకోటి స్కీమ్ ఉన్నట్టు ఉజ్వలన దాన్ని ఏమంటారా ఉజ్వల్ సబ్సిడీ ఇస్తున్నట్టు ఇస్తే కూడా వాళ్ళకి కొంత ఫిఫ్టీన్ ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంది ఎక్కువ ఎంత చెల్లించినా నీకు విత్ అంటే ఆయిల్ కంపెనీ దగ్గర ముందు రూపొందించిన కాబట్టి గ్యాస్ కంపెనీ దగ్గర ఆల్రెడీ డిపాజిట్ ఉజ్వల వాళ్ళు రియంబర్ చేస్తున్నదో ది సేమ్ ఉజ్వల్ ఎట్ల రీఎంబర్ చేస్తున్నదో ఇట్స్ ఆల్సో సిమిలర్ టైప్ ఐదు వందల కంటే ఎంత ఎక్కువ చెల్లించినా కానీ ఆ అమౌంట్ ఇమీడియట్గా విత్న్ వీక్ మీ అకౌంట్ రియంబర్స్ అయిపోతుంది బిఫోర్ ఎలక్షన్ షెడ్యూల్ ఏదైతే ఉన్నదో మన హౌసింగ్ మీద క్లారిటీ వస్తుంది హౌసింగ్ నమూనాతో పాటుగా ప్రజా పనులు ఎవరైతే దరఖాస్తు అప్లై చేసుకున్నారో ఇంట్లో లేనటువంటి వాళ్ళందరినీ గుర్తించి ఆరంభంలో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా ఇది శాంతి ఈ మూడు ఏదైతుందో పారదర్శకంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా మీరు ఎవరైనా సూచన చేయొచ్చు ఎమ్మెల్యే గారు చేయొచ్చు ఎమ్మెల్సీ గారు చేయొచ్చు మీరు పాలన అప్లై చేసుకోవచ్చు ప్రజా పాలన అప్లై చేసుకోవచ్చు బట్ ఇది అధికారులతో పెట్టే ఆయన ఇల్లు నిజంగానే లేని వాడు ఇంటి స్థలం కలిగి ఉన్నట్టు వాడికి ఏది ఇస్తుందో ఫస్ట్ కమ్ ఫస్ట్ వాళ్ళు ప్రాధాన్యతని ఇప్పుడు ఇమీడియట్ గా మీకు రేపు ఏప్రిల్ మే లోపల మంజూరు చేయాలి వ్యవసాయ రంగానికి విద్యుత్ గురించి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ అయితే ఏం చెప్తున్నారు గత సంవత్సరం ఫిబ్రవరి జనవరి ఎంత విద్యుత్ వినియోగం ఏంటో అంతకంటే ఒక ఐదు పది శాతం ఎక్కువ కాలుతుంది గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి అంటే బిఆర్ఎస్ నాయకులు ఏదైతే అట్లా బిజెపి కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఏదైనా కానీ ఏదైతేందో వీళ్ళ ప్రజా సంక్షేమమే ప్రధానమై చెప్పట్టు ప్రజా సంక్షేమమే ప్రధానమై చెప్పట్టు ముఖ్యంగా దళితులు బలహీన వర్గాలు అల్పసంఖ్యాక వర్గాల ముస్లిం క్రిస్టియన్స్ మహిళలు ఆడబిడ్డలు చెప్పే ముని వచ్చి మాట్లాడతాడు అరే ఆడబిడ్డలు గౌరవించే సంస్కృతి లేని వీరు కూడా ఒక రాజకీయ పార్టీ అని ముందు ఆడబిడ్డలను గౌరవించే సంస్కృతి తెచ్చుకోండి అంటున్నా హిందూ సాంప్రదాయం అనేది ఏదైతుందో హిందూ సాంప్రదాయం ప్రధానంగా ఆడబిడ్డలు గౌరవించే హిందూ సాంప్రదాయం చెప్పిన హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే వాళ్ళు ఏదైతుందో ముందు ఆడబిడ్డలు గౌరవించి నేర్చుకోండి అని